ఓం శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి.
ఈరోజు ఈ గోశాలలోకి బాప్దాదాను ఆహ్వానిద్దాము.
ఓం శాంతి. ఈరోజు ఎంతో శుభదినం. గోశాలలోకి ఆహ్వానించినటువంటి పద్మనాభ అన్నయ్య గారు మీద దృష్టి అనంత పద్మనాభుడైనటువంటి ఆ పరంధాముడైనటువంటి తండ్రి దృష్టి ఉంది. అందుకే తప్పిపోయినటువంటి బిడ్డ మళ్ళీ తండ్రి దగ్గరికి చేరుకున్నారు. సృష్టి ఆరంభంలో భగవంతుడు ప్రకృతిని సృష్టించారు, తర్వాత మనుషులను సృష్టించారు ఆ సర్వేశ్వరుడు. కానీ సృష్టించిన తర్వాత ఆహారం ఎలాగానే ఆలోచనతో నందనను భూమికి పంపించి గోవును నువ్వు వెళ్ళి ప్రతి ఇంట్లో కూడా ఒక రైతుగా, ఒక ఇంటికి పెద్దగా నువ్వు అందరికీ దుక్కి దున్ని వారి కడుపులు నింపాలనే ఉద్దేశంతో గోవులను భూమి మీదకి ఆ సర్వేశ్వరుడు పంపించారని మనం వింటూ వస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు గోవులకు విలువ అనేది వాటి యొక్క తగ్గిపోయింది. ఈ సందర్భంలో అన్నయ్య గారి యొక్క ప్రయత్నము చాలా గొప్పది. సో అందరం కలిసి గోకులాన్ని, భారతదేశాన్ని మళ్ళీ స్వర్ణిమ భారతదేశంగా మార్చాలంటే ప్రకృతి, పరమాత్మ ఆశీర్వాదాలు ఎంత అవసరమో, ఒక గోవులో ముకోటి మంది దేవతలు లోపల తన యొక్క శరీరంలో విరాజిల్లుతూ ఉంటారని భావిస్తారు. గోవును పూజిస్తే మనకు ముక్తి లభిస్తుంది, జీవన్ముక్తి లభిస్తుందని చెప్తారు. సో ఆ గోమాతను మనం ఎప్పుడైతే ఆ తల్లిని గౌరవిస్తామో మిగిలిన అందరినీ కూడా మనం గౌరవించినట్లే. ఆ గోవుల దగ్గరికి ఆ తండ్రి యొక్క మురళి, మురళి అంటే గోవులకు కూడా చాలా ప్రీతి కదా. అసలైనటువంటి మురళి ఈరోజు ఆ తండ్రి స్వయంగా వినిపిస్తున్నారు. ఆగస్టు 6వ తారీఖు. మధురమైన పిల్లలు, మీరు ఎంత సమయం మీకు దొరికినంత సమయం ఏకాంతంలో వెళ్ళి నన్ను స్మరించండి. మీరు గమ్యానికి చేరుకుంటారు. మీ యాత్ర, మీ ఆత్మిక యాత్ర పూర్తవుతుందని చెప్తున్నారు తండ్రి. ప్రశ్న: సంగమయుగం ఇది కలియుగం ఆఖరి సమయం, సతయుగ ఆరంభ సమయం అన్నమాట. ఈ సంధి యుగంలో ఎలాంటి గుణాలను మీరు నింపుకోవాలి? ఇంకా అరకల్పం వరకు కూడా అది నడుస్తూ ఉంటుంది అంటున్నారు. తండ్రి చెప్తున్నారు, నేను అతి మధురంగా నేను ఎలా మధురంగా ఉన్నానో అలాగే మీరు కూడా మధురంగా తయారవ్వాలి. దేవతలు చాలా మధురంగా ఉంటారని చెప్తారు కదా, మీరు కూడా ఎప్పుడు మధురంగా తయారయ్యే పురుషార్థం చేయండి. మనం మధురంగా ఉంటూ అందరినీ కూడా మధురంగా తయారు చేసి పురుషార్థం చేయాలి. అనేక మంది కళ్యాణం అంటే లోక కళ్యాణం చేయాలి. ఇలాంటి చెడు ఆలోచనలు రావద్దు, మధురంగా ఉండండి. వాళ్ళే ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తారు. అలాగే అలాంటి వాళ్లకు పూజ అనేది జరుగుతుంది. ఈరోజు ముఖ్యమైనటువంటి తండ్రి వరం ఇస్తున్నారు. ఇక్కడ వరము భగవంతుడి యొక్క వరదానము. గృహస్థంలో ఉంటూ కూడా ప్రవృత్తి యొక్క విస్తారంలో ఉంటూ మీరు ఒక యాంజిల్గా తేలిగ్గా ఫరిస్తాలుగా అయ్యి అందరికీ కూడా సాక్షాత్కారాన్ని కలిగించేటటువంటి సాక్షాత్కార మూర్తులుగా అవ్వండి. అదేవిధంగా ఈరోజు నినాదము స్లోగన్, సంతోషాన్ని స్థిరంగా ఉంచుకోవడం కోసం ఎప్పుడు కూడా మీలో ఆనందం దూరం కాకుండా ఉండాలంటే మీ ఆత్మ, మీ యొక్క ఆత్మరూపీ జ్యోతిని జ్ఞానమనే చమురుతో సదా వెలిగించుకుంటూ నూనె వేస్తూ మీ ఆత్మ జ్యోతిని వెలిగించుకుంటూ ఉండండి అని చెప్తున్నారు. అలాగే ప్రతి తండ్రికి ప్రేమ ఉంటుంది కదా, సదా తండ్రి చెప్తున్నారు, మీరు ఎలా ఉన్నా, మీరు ఎలా ఉన్నా కూడా నేను మీ వారినే. అలాగే బాబా కూడా మీరు ఎలా ఉన్నా కూడా నేను మీ వాడిని, మీరు నా వారు. హృదయపూర్వకమైనటువంటి రిలేషన్ ఇది. భగవంతుడిది భక్తుడిది తండ్రి పిల్లల యొక్క రిలేషన్ ఏంటంటే పిల్లలు ఎలా ఉన్నా కూడా స్వీకరిస్తారు తండ్రి. అదేవిధంగా ఇప్పుడు ఆ తండ్రికి మనం మనస్ఫూర్తిగా ప్రకృతికి హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియచేద్దాం. నేను ఈ
हम रूहानी बच्चों की
रूहानी बाप दादा को
रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते।
याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। ప్రకృతికి, ఆ ప్రకృతిని సృష్టించిన పరమాత్మకు,
ప్రకృతికి, ఆ ప్రకృతిని సృష్టించిన పరమాత్మకు,
ఈ భూమిపైకి వచ్చిన మొట్టమొదట గోమాతకు,
ఈ భూమిపైకి వచ్చిన మొట్టమొదటి గోమాతకు,
అనంతకోటి జీవరాశులన్నింటికి,
అనంతకోటి జీవరాశులన్నింటికి, పంచభూతాలకు, నవగ్రహాలకు, అన్నింటికి కోటి కోటి ధన్యవాదాలు.
పంచభూతాలకు, నవగ్రహాలకు, అన్నింటికి కోటి కోటి ధన్యవాదాలు. హృదయపూర్వక నమస్సుమాంజలి, ప్రేమాంజలి, హృదయాంజలి.
హృదయపూర్వక నమస్సుమాంజలి, ప్రేమాంజలి, హృదయాంజలి.
ఓం శాంతి.
ఓం శాంతి.